హాయ్ అండి అందరికీ, welcome to my channel. సింపుల్గా ullikadatamato curry కోసం పావు కిలో ఉల్లికాడలు, ఐదు టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, వన్ టీ స్పూన్ జీరా, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు, కొంచెం కరివేపాకు ఇందులో వేసి మూడు నుంచి నాలుగు నిమిషాలు ఇలా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటాలు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి టమాటాలన్నీ మగ్గే వరకు రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా టమాటాలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టీ స్పూన్ పసుపు వేసి ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ కారం వేసి ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ వేసి ఇంకో నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే మనం కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర కూడా ఇందులో వేసి దింపేయాలి. అంతేనండి, చాలా టేస్టీ అయిన ullikadatamato curry చాలా సింపుల్గా సూపర్గా ఉంటుంది. అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.